సహజంగా పెద్దవాళ్ళు చెప్తారు, గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలి అన్నది. ఇక్కడ ప్రాజెక్టు కట్టేది ఇంజనీరింగ్ నిపుణులు, వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. వాళ్ళకి స్వేచ్ఛనివ్వకుండా నేనే కడతా, నేనే చేస్తా, నేనే డిజైన్ ఇస్తా అనడం వల్ల ఈ పర్యవసనాలు వచ్చినాయనేది. సరైన సమయంలో దానికి సమయం ఇవ్వకపోవడం వల్ల, లేదా రికార్డు కోసం 29 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీటు ఒక్కరోజు వేసి రికార్డు సృష్టించాలని ఆరాటంతో చేయడంలో తప్పిదాలు జరుగుతాయి. అట్లా నాణ్యతకు ఉండదు అనేది ఇప్పుడు నిపుణులు చెప్తున్నారు. ఆ రోజే నిపుణులు కనుక వాళ్ళ మాట విని వాళ్ళకు స్వేచ్ఛ ఇస్తే తెలంగాణలో నిపుణులైన ఇంజనీర్లు చాలామంది ఉన్నారు అనేది ఈ మధ్య కాలంలో తెలుస్తున్నది. వాళ్ళకు స్వేచ్ఛ ఇస్తే వాళ్ళు స్పష్టంగా కట్టేటోళ్ళు. ఇప్పుడు 1,00,000 కోట్ల చిల్లర వృధా అయింది, గోదావరి నీటి పాలైంది.
రీసెంట్గా జరిగినటువంటి మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒక పిల్లర్లది అంత కుంగిపోవడం అంటే చాలా దురదృష్టకరం, చాలా ఆశ్చర్యకరం కూడా. వందల సంవత్సరాలు ఉండాల్సిన ప్రాజెక్టు కనీసం 2 నెలలు తిరగక ముందే ఇట్లా కావడం అయింది. రీసెంట్గా మనం చూస్తే కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ కూడా అట్లనే జరిగింది. ఒక చిన్న వర్షం పడితే గుంతలమయమైన రోడ్లు, ఈ రోడ్ల డిజైనింగ్ కానీ ప్రాజెక్టుల డిజైనింగ్ కానీ ఎవరి కోసం చేస్తారు? కేవలం నీ కుటుంబానికి నిధులు నింపుకోవడానికి తప్ప పేద ప్రజలకు బాగుపడడానికి కాదు. ఇప్పటికైనా మేలుకోండి. మీరు మేలుకోకపోతే పేపర్ లీకేజ్లో మీరు మొత్తం ఇదైపోయింది, బ్రిడ్జిలు నియామకాలు ఇవన్నీ కూడా లీక్ అయిపోయినాయి. ఇంత వీక్ అయిపోయిన కేసీఆర్ గారిని ఉంచడం మనకు అవసరమా?
ఇంజనీర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్లను సంప్రదించకుండా, వాళ్ళ యొక్క సూచనలు సలహాలు పాటించకుండా కేసీఆర్ గారు సొంత నిర్ణయాలతోటి మరి సూచనలు చేసినటువంటి సందర్భం లోపల మరి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇవాళ గతంలో ఏమో బాహుబలి మోటార్లు మునిగిపోయినాయి, ఇవాళ మరి medigadda barrage కుంగిపోయినటువంటి దీనమైన పరిస్థితి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఉన్నది. మరి కాబట్టి దీన్ని ఖచ్చితంగా కేసీఆర్ మాత్రమే తెలంగాణ ప్రజలు తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నా.
మేడిగడ్డ ప్రాజెక్టు పిల్లర్ మునగడం గురించి అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అది ఆ రోజు అప్పుడే అంతకుముందే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంతమంది ఇరిగేషన్ మేధావులు సలహా ఇచ్చారు. అది అక్కడ సబబైంది కాదని చెప్పి అక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి ఏంటంటే దాన్ని అక్కడ ప్రాజెక్టు కట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పినా కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా అక్కడ ఇవాళ ఆ ప్రాజెక్టు కట్టడం, ఆ కట్టిన దాంట్లో భాగంగానే పిల్లర్ అనేది ఇవాళ కుంగిపోయింది. ఇవాళ పిల్లర్ కుంగిపోవడమే కాదు, ఇవాళ చాలామంది మేధావులు చెప్తున్నారు ఏమని, ఇవాళ దాని విషయంలో నిర్లక్ష్యం వహిస్తే మొత్తం ప్రాజెక్టే పోద్దని చెప్పారు. ఇవాళ దాన్ని ఏదో మసిబూసి మారేడికాయ చేయడం కోసం ఇవాళ విద్రోహ చర్య అని ఇంకో రకంగా రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టియాలని చూస్తుంది. దాని మీద సమగ్ర విచారణ జరిపించాలి.
ప్రపంచంలో ఇంత పెద్ద గొప్ప ప్రాజెక్టు ప్రపంచం లేదని చెప్పేసి ఒక పక్క టీవీలలో యాడ్స్లలో డబ్బాలు కొట్టుకున్నటువంటి చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి గారు ఇవాళ కాళేశ్వరం మేడిగడ్డ పరిస్థితి ఏంది? ఇలా మేడిగడ్డ బ్యారేజీ ఇలా కుంగిపోయేటువంటి పరిస్థితుల లోపట ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి 20 గ్రామాలకు ఇలా ప్రమాదం పొంచి ఉన్నటువంటి పరిస్థితి. ఇలా medigadda barrage కనుక ఇలా కుంగిపోయి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే ఆ 20 గ్రామాల ప్రజలు మొత్తం కూడా ఇలా ఘోరమైన పరిస్థితుల్లో బతికేటువంటి పరిస్థితులు ఈ తెలంగాణలో దాపరించడం చాలా సిగ్గుచేటు.
ఇసుక కొట్టుకపోయి అది కదిలిందని అధికారులు చెప్తారు, కానీ అది మొత్తం ఒక బ్లఫ్ ప్రాజెక్టుగా ప్రజలకు ఉన్నది. దాన్ని సమాచారం తీసుకున్న వాళ్ళు కూడా ఒక్క ఎకరం కూడా పారలేదని, పారకం లేదని చెప్తారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చడమని ప్రకటిస్తూ ఉన్నది. ఇదంతా మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించింది ఏంటంటే కాంగ్రెస్ ఏటీఎం అంటుంది. ఆ కాళేశ్వరంతో బీఆర్ఎస్ పార్టీ లీడర్లు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు వాళ్ళు ఏటీఎంగా దాన్ని వినియోగించుకున్నారనేది చెప్తా ఉన్నది.